భూమితో మాట్లాడిన గగన్ చాలా సంతోషంగా తిరుగుతూ ఉంటాడు. అప్పుడే శరత్చంద్ర గగన్కి ఎదురుగా వచ్చి అడ్డంగా నిలబడి, ఏంట్రా నీ అత్తారిల్లు అయినట్టు ఇల్లంతా కూడా ఇలా తిరుగుతున్నావు అని కోపంతో రగిలిపోతూ అడుగుతూ ఉంటాడు. ఇది నా ఇల్లు అని శరత్చంద్ర అంటే, తెలుసు, నీ ఇంటి గేటును కూడా టచ్ చేయలేనన్న ఫీలింగ్ని దాటి నేను నీ ఇంట్లో అడుగు పెట్టాను అని గగన్ అంటే, నువ్వు భూమి కోసమే వచ్చావని నాకు తెలుసు అని శరత్చంద్ర అంటాడు. ఎస్, నేను భూమి కోసమే వచ్చాను. నువ్వు గుళ్ళో మా ఇద్దరిని విడదీశావు. నేను ఇంటి దాకా వచ్చాను. ఒక్కసారి భూమి తన గుండెల్లో నేను ఉన్నానన్న నిజం చెప్తే నన్ను ఎవ్వరూ ఆపలేరు అని గగన్ చెప్తాడు. దాంతో శరత్చంద్ర, ఎక్కువగా కలలు కనకు, భూమి నా కూతుర్రా, ఎప్పటికీ నిన్ను ప్రేమించదు, నేను ప్రేమించనివ్వను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే దూరం నుంచి భూమి ఇదంతా వింటూ చాలా బాధపడుతూ ఉంటుంది. శరత్చంద్ర అలా మాట్లాడటంతో గగన్ బాధపడుతూ, నేను ప్రాణంగా ప్రేమించే భూమి నిజంగా నీ కన్న కూతురే అయితే నేను ప్రాణమైనా వదిలేస్తానేమో కానీ భూమిని మాత్రం ప్రేమించను అని గగన్ శరత్చంద్రతో అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ భూమి విని చాలా బాధపడుతూ ఉంటుంది.